మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, శ్రావణ మాసం వచ్చిందంటే పెళ్ళిళ్ళ సీజన్ మొదలైనట్టే అనుకోవచ్చు.
అవును.
బట్ ఈ పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసి ఆటోమేటిక్గా మనకి ముహూర్తాలు, డేట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు అవుతుంది కాబట్టి, బట్ పెళ్ళిళ్ళ సమయంలో అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఎటువంటి పద్ధతులు ఫాలో అవుతే మంచిదంటే?
పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు పద్ధతులు ఇప్పుడు పద్ధతులు అసలు ఇప్పటికి పాత రోజులకి అసలు ఏం సంబంధమే లేదు.
<laughs> ఓకే.
ఓకే. ఆహ్, యాక్చువల్‌గా ఏంటంటే శాస్త్రోక్తంగా చేసుకోవాలి అంటే మన పాత పద్ధతులే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట.
అవును.
అప్పుడు అమ్మాయి, అబ్బాయి చూసుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
తాళి కట్టేటప్పుడు మాత్రమే అబ్బాయి, అమ్మాయి ఆహ్, పెళ్లి చూపులు ఒకటి. పెళ్లి చూపుల తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు అపియరెన్స్ అంటే హ్మ్. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మధ్యలో ఆ తెర ఏదైతే ఉంటదో అది తీసిన తర్వాత మళ్ళీ చూసుకుంటారు.
తెరగుడ్డ. హ్మ్.
ఇంతే తప్పిస్తే ఇప్పుడైతే ప్రతి ఒక్క అకేషన్, ప్రతి ఒక్క ఈవెంట్ అన్నీ కలిసి కలిసి చేసేసి అండ్ వర్స్ట్ థింగ్ అంటే అందరికీ తెలిసిందే photo shoots.
<chuckles>
Most worst and pathetic thing. ఇవన్నీ మనకు అప్పట్లో లేవు. ఓకే. అదొకటి. రెండోదేంటంటే పెళ్ళిళ్ళు అవి చేసుకునేటప్పుడు పద్ధతులు నిజంగా ఒక శాస్త్రోక్తంగా చక్కగా ఒక మ్యారేజ్ చేయాలి అంటే ఒక్కసారి మన ఇంట్లో ఉన్న పెద్దాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ మ్యారేజ్ ఎట్లా అయిందని, ఎందుకంటే అవన్నీ సక్సెస్‌ఫుల్ మ్యారేజెస్ కదా! ఇప్పుడు లేవు అట్లా. ఎక్కడ సక్సెస్‌ఫుల్ మ్యారేజెస్. ఒకటి ముహూర్తం టైంకి తాళి కట్టడం అన్నది అవ్వనే అవ్వట్లేదు. ఎందుకంటే ముహూర్తం అనంగానే అక్కడ ఫస్ట్ ఓ పది మంది కెమెరాలు పట్టుకొని, మొబైల్స్ పట్టుకొని ఫస్ట్ సెల్ఫీ.
<laughs>
దాని తర్వాత <laughs> తర్వాత ఆ!
స్టోరీ. <chuckles>
ఇప్పుడు ట్వెల్వ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొద్ ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి సుముహూర్తం, లగ్నం అని చెప్తాము.
అవును.
ఆ టైంకి తాళి కట్టాలంటే తాళి కట్టాలన్నమాట. ఆ కట్టే టైంకి మనం ఏం చేస్తాం, ఇట్లా పెళ్లి కొడుకుని చూడమంటాం, పెళ్లి కూతురుని చూడమంటాం. జుట్టు ఎత్తినప్పుడు ఒక ఫోటో, కట్టినప్పుడు ఒక ఫోటో. ఈ time nine twenty, nine thirty అయిపోతది. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం అందరం మనము ఇప్పుడు దీపావళి పూజలు చేసినా, వరలక్ష్మి వ్రతాలు చేసినా, ఏ పూజలు చేసినా టైం చూసుకుంటాం.
హ్మ్. అవును.
ఈ టైంలో చేస్తే మనకి స్థిర లక్ష్మి ఉండాలంటే చాలామంది అడుగుతారు. లక్ష్మిని ఆహ్, స్థిర లక్ష్మి ఉండాలంటే ఏ టైంలో పూజ చేయాలి? వృషభ లగ్నంలో, స్ట్రాంగ్ లగ్నం. ఆ లగ్నంలో చేసుకోమంటాం. ఆ! ఇప్పుడు పెళ్ళికొచ్చేటప్పుడు కూడా అంతే కదా! ఒక లగ్నం చూసాము అంటే ఆ టైంలో మీరు మూడు ముళ్ళు ఏస్తే మీ పె మీ జంట ఏదైతే ఉంటుందో లైఫ్ లాంగ్ కలిసిమెలిసి చక్కగా మీ చక్కగా ఉండాలి అంటే మాత్రం ముహూర్తం బేస్ చేసుకొని చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇదే నంబర్ వన్. రెండోది ఏంటంటే మనకి ఆహ్, పెట్టుడు ముహూర్తాలు ఈ మధ్య ఎక్కువగా చూస్తూ ఉంటామన్నమాట. ఎందుకు అంటే ఎవరో మీ చుట్టాలు ఎవరో ఊరు నుంచి రావాలి, ఎవరో అమెరికా నుంచి రావాలి, వాళ్ళకి టికెట్స్ దొరకట్లేదు, వాళ్ళకి టికెట్లో డిస్కౌంట్స్, కన్సెషన్స్ ఉన్నప్పుడే ఇక్కడికి రావాలి కాబట్టి మీరు మీ పిల్లల మ్యారేజెస్‌లో చాలా కాంప్రమైజెస్ అయిపోతారు చాలా ప్లేసెస్‌లో పెట్టుడు ముహూర్తాలు అవన్నీ.
అవును.
హ్మ్. పెట్టుడు ముహూర్తాలు యాక్చువల్‌గా ఏంటంటే, నేను చిన్న రీసెర్చ్ వాటెవర్ ఆహ్, దాంట్లో తె తెలిసిందేంటంటే హ్మ్. ఆస్ట్రాలజికల్‌గా మేమెళ్ళే క్లాసెస్‌లో వాటిల్లో మనం చాలా సార్లు వింటూ ఉంటాం కదా!
హ్మ్.
పెళ్ళికెళ్తూ వచ్చు ఆహ్, వస్ వస్తూ వస్తూ వాళ్ళకేదో ఒక యాక్సిడెంట్ అవ్వడమో, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఇమ్మీడియేట్‌గా పెళ్ళైన నెక్స్ట్ డే ఎవరో చనిపోవడమో, ఇట్లాంటివన్నీ చాలా జరుగుతూ ఉంటాయి కదా!
హ్మ్. ప్రాబ్లమ్స్ రావడం. హ్మ్.
మోస్ట్‌లీ మనం యాక్సిడెంట్స్ చూస్తూ ఉంటాం. పెళ్ళికెళ్ళొస్తున్నప్పుడు వ్యాను లేకపోతే బస్సు గుద్దేసుకొని ఎక్కడో ఇట్లా అయిపోయింది. పదిహేను మంది చనిపోయారు. లేకపోతే పన్నెండు మందికి దెబ్బలు తగిలినాయి.
హ్మ్.
ఇట్లాంటివన్నీ మోస్ట్ ఆఫ్ these cases ఏవైతే ఉన్నాయో అయన్నీ పెట్టుడు ముహూర్తాలన్నమాట. రాంగ్ ముహూర్తాలు పెట్టిచ్చి, టైం లేనప్పుడు, ముహూర్తాలు లేనప్పుడు పెట్టుకొని చేస్తూ ఉంటారు కదా!
ఓకే. హ్మ్.
ఐదర్ అలాగన్నా అవుతది. లేదంటే వాళ్ళకి బ్రేకప్స్ తొందరగా అయిపోవడం, లేకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ రావడం ఇట్లాంటివి అవుతుంటాయి. కాబట్టి ఏంటంటే ఎవరొచ్చినా రాకపోయినా జీవితాంతం కలిసి ఉండాల్సింది ఆ పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు వాళ్ళిద్దరే కాబట్టి, వాళ్ళ జాతకాలకి అనుకూలంగా ఏ రోజులైతే సెట్ అవుతున్నాయో ఆ రోజుల్లో మాత్రమే పెళ్లి చేయడానికి ట్రై చేయండి.
హ్మ్.
లేదు అంటే మీరందరూ వచ్చేదాకా వెయిట్ చేయాలంటే అప్పటిదాకా వెయిట్ చేయండి. అందరికి టైం కుదిరినప్పుడు మీకు వేరే వేరే చుట్టాలు ఎక్కడెక్కడి నుంచో ఉన్నారు. వాళ్ళందరూ ఎప్పుడొస్తే అప్పుడు చేయండి. కానీ ఎవరి కోసమో ఈ పిల్లల లైఫ్స్‌ని పాడు చేయకూడదు.
మేడం ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే ఆహ్, మనకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అన్నా గాని, లేదంటే ఇట్లా మ్యారేజెస్ కానీ ఇట్లా జరుగుతుంది అన్నా గాని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. సో, అటు సిస్టర్స్ గాని ఎవరో ఒకరు ఇట్లా.
హ్మ్.
సో, అలా ఎందుకొస్తాయంటారు?
హ్మ్.
అలా అన్ అంత డిస్టర్బెన్సెస్‌లోనే మ్యారేజెస్ చేసుకోవచ్చంటారా అసలైతే?
ఇప్పుడే డిస్టర్బెన్సెస్ అంటే ఇప్పుడు చూడు, చాలా మటుకు నాకు తెలిసిన వాటిలల్లో ఏమవుతదంటే ఎవరో ఒకళ్ళుంటారు ఫ్యామిలీలో.
హ్మ్.
ఒక్క మెంబర్ మొత్తం అన్నీ చెడగొట్టేస్తారు వాళ్ళనమాట.
హ్మ్.
ఆ ఒక్క క్యారెక్టర్ చాలు మనకి. ఏం చేస్తారంటే పెళ్లి అంతా శుభ్రంగా జరుగుతా ఉన్నప్పుడు వచ్చి <smacks lips> నాకీ మర్యాద రాలేదు, నన్ను ఇట్లా చూడలేదు, నాకు బట్టలు పెట్టలేదు, నన్ను సరిగ్గా మర్యాద నన్ను ఫోటోలకు పిలవలేదు అని ఇట్లాంటోళ్ళు ఉంటారు ఒకళ్ళు. ఒకరు ఎవరు ఆడోళ్ళు అవ్వచ్చు, మగోళ్ళు అవ్వచ్చు.
అవును.
వాళ్ళేంటంటే మొత్తం ఆ అట్మాస్ఫియర్‌ని అంతటిని చెడగొట్టేయడానికే ఉంటారనమాట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లమ్ ఉంటది. వాళ్ళకి ఐడెంటిటీ ఇష్యూస్ ఉంటాయన్నమాట. <smacks lips> నన్నే అందరూ నేనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్‌గా ఉండాలి. నన్నే అందరూ పట్టించుకోవాలి. అట్లాంటోళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అప్‌సెట్ అవ్వడమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికెళ్ళి చెప్తూ ఉంటారనమాట. సో, ఇట్లాంటి రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు జ జస్ట్ అవాయిడ్ లేకపోతే ఇగ్నోర్ చేసేయండి.
ఓకే.
ఎందుకంటే మీ ఇంట్లో ఒక చక్కటి పెద్ద మంచి కార్యక్రమం జరుపుకుంటున్నారు అనుకుంటున్నప్పుడు, ఇట్లాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు వాటి గురించి ఆలోచించి ఆ ఎంటైర్ అంటే ఒక పెళ్లి చేసినా, ఒక గృహప్రవేశం చేసినా, ఒక మంచి శుభకార్యం చేసినా అందరూ హ్యాపీగా ఉండే మూమెంట్ కదా! మనకేంటంటే మనకు మైల్‌స్టోన్స్ అన్నమాట జీవితంలో.
హ్మ్. హ్మ్.
నేను ఒక ఇల్లు కట్టుకున్నానంటే నాకు ఒక బిగ్ అచీవ్‌మెంట్. నేను నా పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నానంటే ఇంకొక బిగ్ అచీవ్‌మెంట్. ఈ అచీవ్‌మెంట్స్‌ని నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. అంతేగాని ఎవరో ఒకళ్ళొచ్చి నన్ను పిలవలేదు, నాకు బొట్టు పెట్టలేదు, నాకు మంచి చీర పెట్టలేదు, నాకు నగలు పెట్టలేదు, నాకు కట్నం సరిగ్గా ఇవ్వలేదు, ఆడపడుచు కట్నం తక్కువిచ్చారు.
నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. నాకు అన్నం పెట్టేటప్పుడు లడ్డు విసిరేసారు. ఇట్లాంటివి అబ్బా! ఎన్నో విన్నాము.
<laughs>
చాలా చాలా అన్నమాట. చూసావా నాకు అంటే మనం ప్రాబ్లమ్ క్రియేట్ చేయాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి ప్రాబ్లమ్‌గానే ఉంటది.
అవును.
మనం వాళ్ళని చూసి నవ్వినా ప్రాబ్లమే, నవ్వకపోయినా ప్రాబ్లమే, వడ్డించేటప్పుడు అన్నం ముందు వడ్డించి కూర తర్వాత పెట్టినా ప్రాబ్లమే. సో, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లాంటి క్యారెక్టర్స్ ఎవరైనా ఉంటే జస్ట్ వాళ్ళని ఇగ్నోర్ చేయండి. రెండు, నిజంగా అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇట్లాంటి స్పెషల్ అకేషన్స్‌కెళ్ళినప్పుడు వాళ్ళ మనసు కష్టపెట్టకుండా మీకేమైనా ఇబ్బంది కలిగించిన అవుతాయి. ఎందుకంటే వై ఒక పెళ్ళి అంటే ఒక మూడు వందల మందినో, నాలుగు వందల మందినో, వెయ్యి మందినో పిలుస్తాం.
హ్మ్.
ఆ వెయ్యి మందిలో మీకొక్కరికే ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఎక్కడ కుదురుతది?
కష్టమవుతుంది.
మన వాళ్ళు అనుకున్నప్పుడు వదిలేయాలి. మా ఇంట్లో పెళ్ళికే వచ్చాను కాబట్టి సర్దుకుపోవాలి అంతే.
హ్మ్.
అందరూ వచ్చి మా అన్నయ్య నన్ను చూడట్లేదు, మా వదిన నన్ను పిలవట్లేదు, అట్లాంటివన్నీ కాదు. జస్ట్ సర్దుకుపోవడం, మీ వంతు సాయం ఎంత చేస్తారో అంత చేసి చక్కగా ఆ శుభకార్యాన్ని మీ చేతుల మీదుగా ముందుకు నడిపించాలి తప్పిస్తే అలకలు ఇవన్నీ కాకుండా హ్యాపీగా ఆ అకేషన్‌లో పార్టిసిపేట్ చేస్తే సరిపోతుంది.
ఓకే. <chuckles> Okay ma'am. Marriages చేసుకునేటప్పుడు ఎటువంటి పద్ధతులు పాటిస్తే మంచిది అనే వాటన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే మా.